ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 24వ తేదీ నుండి 30వ తేదీ వరకు ఈ వారం Makara rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Makara rasi వారికి ఈ వారం రాజకీయాలకి సంబంధించిన వ్యక్తులకి గౌరవం లభిస్తుంది. స్నేహితులు మీకు చాలా సహాయం చేస్తారు. సాహిత్యం మరియు రచనలతో సంబంధం ఉన్న వ్యక్తుల కీర్తి పెరుగుతుంది. మీరు మీ ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. మీరు ప్రమాదకర పెట్టుబడుల నుండి లాభం పొందుతారు. రుణమాఫీకి వారం శుభప్రదంగా. ప్రైవేటు ఉద్యోగాలు చేసేవారికి ఈ వారం బాగా పనిచేస్తారు. సానుకూల ఆలోచనల ప్రభావం ఉంటుంది. మీ కమ్యూనికేషన్ స్టైల్లో ప్రజలు ఆకట్టుకుంటారు. ఉత్సాహం మరియు ఉత్సాహంతో నిండి ఉంటుంది. వినోదం మరియు విలాసాలకి డబ్బు ఖర్చు చేస్తారు. ప్రేమ సంబంధం వివాహానికి దారితీస్తుంది. మీరు ఫిట్ మరియు ఎనర్జీగా ఫీల్ అవుతారు. గురు మరియు శుక్రవారాలు చాలా పవిత్రమైన రోజులుగా నిరూపించబడతాయి. ఇక Makara rasi వారి ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే శివ చాలీసా పారాయణం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ వారం Makara rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 29, 30, 31వ తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.